ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు భారత సాంస్కృతిక వాతావరణానికి హాని కలిగించే వ్యాఖ్యలు చేయవద్దని భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీలకు ఎన్నికల సంఘం సూచించింది. కులం, సమాజం, భాష, మతం పేరుతో ప్రచారం చేయడం మానుకోవాలని హితవు పలికింది. రాజస్థాన్లోని బన్స్వారాలో ప్రధాని మోదీ సమాజంలో చీలిక తెచ్చే వ్యాఖ్యలు చేశారన్న ఆరోపణలపై భాజపా అధ్యక్షుడు జేపీ నడ్డాకు నోటీసులు ఇచ్చిన ఎన్నికల సంఘం తాజాగా భాజపా, కాంగ్రెస్లకు కీలక సూచనలు చేసింది. ఎన్నికల ప్రచారంలో మతపరమైన వ్యాఖ్యలు మానుకోవాలని ప్రధాని మోదీ సహా భాజపా స్టార్ క్యాంపెయినర్లకు సూచించింది. సమాజాన్ని విభజించే ప్రసంగాలు చేయొద్దని కోరింది. ఇప్పటి వరకు అందిన ఫిర్యాదులపై స్పందించాలని జేపీ నడ్డా, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీలకు ఈసీ నోటీసులు జారీ చేసింది. రక్షణ దళాలను రాజకీయాల్లోకి లాగొద్దని ఎన్నికల సంఘం కాంగ్రెస్ను కోరింది. రాజ్యాంగాన్ని మారుస్తారంటూ చేస్తున్న ప్రచారాన్ని ఆపాలని కూడా హస్తం పార్టీకి ఈసీ సూచించింది. స్టార్ క్యాంపెయినర్ల ప్రసంగాలు హుందాగా సాగేలా రెండు పార్టీల అధ్యక్షులు సూచనలు చేయాలని కోరింది.